హాయ్ ఫ్రెండ్స్, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు ఈఎన్ Vijaya Raghava. ఇది ఎనభై రెండో వీడియో. మనం ఇంతవరకు ఎనభై ఒక్క వీడియో చేశాము. లాస్ట్ వీడియోలో మనము ఇది ఫ్యూచర్ టెన్స్ థర్డ్లో ఫ్యూచర్ టెన్స్లో ఫ్యూచర్ కంటిన్యూస్ గురించి చేశాము. ఓకే, ఇందులో C FUTURE PERFECT గురించి చేస్తున్నాం మనం. ఓకే, ఇందులో ఫ్యూచర్ టెన్స్లో FUTURE PERFECT C మూడవది, మూడో ఫామ్ FUTURE PERFECT అంటే. FUTURE PERFECT అంటే ఏంటి? మామూలుగా తెలుగులో డెఫినేషన్ భవిష్యత్తులో జరిగిపోయే పని. అంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఏ పనైనా జరిగిపోయినట్టయితే మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్లో తెలియజేస్తాం. FUTURE PERFECT అంటేనే దాంట్లోనే ఉంది మీనింగ్. ఫ్యూచర్ అంటే భవిష్యత్తు, పర్ఫెక్ట్ అంటే ఖచ్చితంగా అయిపోవడం, అంతే. FUTURE PERFECT అంటారు దాన్ని ఇంగ్లీష్లో. ఓకే, FUTURE PERFECT భవిష్యత్తులో జరిగిపోయే పని ఖచ్చితంగా. ఓకే, దీని ఇంగ్లీష్ అంటే డెఫినేషన్ ఏంటి? An action that will have been completed in future at a particular time or by a given time. భవిష్యత్తులో ఏదైనా పని మనం చెప్పిన సమయానికి ఖచ్చితంగా జరిగిపోయినట్టయితే ఆ యొక్క వాక్యాన్ని, ఆ ఫామ్ని మనం FUTURE PERFECT ఫామ్లో తెలియజేస్తాం. ఓకే, అండర్స్టున్నా? ఇది FUTURE PERFECT. FUTURE PERFECT గురించి మనం ఇక్కడ మొత్తం ఈ seven persons I, we, you, he, she, it, they వీటన్నిటితో మనం నేర్చుకుందాం ఇప్పుడు. ఓకే, FUTURE PERFECT అంటే ఇందులో కూడా షెల్ have, will have వాడతాం మనము. ఆ షెల్ have, will హ్యావ్లతో పాటు వర్బ్ యొక్క ఎప్పుడు కూడా వర్బ్ మూడో ఫామ్ వాడతాం మనం, verb third form. Okay, shall have, will హ్యావ్తో verb మూడో ఫామ్ వాడతాం మనం. ఈ రూల్ అనమాట అది. అయితే ఇక్కడ ఫస్ట్ సెంటెన్స్ చూడండి, ఇక్కడ I shall have gone to college tomorrow. రేపు నేను కాలేజ్ వెళ్ళి ఉంటాను. ఓకే, సపోజ్ మీ టైం చెప్పాలనుకోండి, I shall have gone to college tomorrow by అని చెప్పారనుకోండి, బై నైన్ ఏఎం అంటే తొమ్మిది గంటల కల్లా రేపు నేను కాలేజ్ వెళ్ళి ఉంటాను. ఎట్టి పరిస్థితుల్లో ఖచ్చితంగా జరిగిపోతుంది ఆ పని. ఖచ్చితంగా ఏదైనా పని భవిష్యత్తులో జరిగిపోయినప్పుడు మనం ఫ్యూచర్ పర్ఫెక్ట్గా తెలియజేస్తాం. I shall have gone to college tomorrow by nine A M or I shall have gone to college by nine A M tomorrow. Okay, next we shall have gone to college tomorrow. మేము రేపు కాలేజ్ వెళ్ళి ఉంటాము. ఓకే, ఇది వీతో కూడా ఐతో వీతో షెల్ have వాడి వర్బ్ మూడో ఫామ్ వాడతాం. I వీలతో షెల్ have వాడి వర్బ్ యొక్క మూడో ఫామ్ వాడతాం. We shall have gone to college tomorrow. మేము రేపు కాలేజ్ వెళ్ళి ఉంటాము. ఐ వీలతో షెల్ have వాడతాం మనం. Okay, next you, he, she, it, they ఈ మిగతా ఐదు పర్సన్స్తో మనం మామూలుగానే విల్ వాడతాం. విల్తో పాటు will have gone verb third form same as it ఈస్గా.
You will have gone to college tomorrow. Suppose ఇలా చెప్పాలనుకుంటే రేపు ఖచ్చితంగా మీరు టెన్ కల్లా కాలేజీకి వెళ్ళి ఉంటారని, you will have gone to college ఇక్కడ వాడచ్చు మనం బై టెన్ ఏఎం టుమారో. రేపు మీరు ఉదయం పది గంటల కల్లా కాలేజ్ చేరి ఉంటారు. బై అని ఎందుకు వాడతామంటే ఫ్యూచర్ పర్ఫెక్ట్లో మనం చెప్పే సమయానికల్లా ఆ పని అయిపోయి ఉంటుంది. అందుకనే I shall have gone to wish you will have gone to college by ten A M tomorrow. రేపు మార్నింగ్ మీరు టెన్ ఏఎం కల్లా కాలేజ్ వెళ్ళి ఉంటారు, అది meaning. Okay, next fourth one వచ్చేసి he will have gone to college by eight A M tomorrow. రేపు మార్నింగ్ అయినా ఎయిట్ ఏఎం కల్లా కాలేజ్కి వెళ్ళి ఉంటాడు. ఎవరు? అతను. Okay, will have gone by eight A M tomorrow. మనం ఎయిట్ ఏఎం అని ఇవ్వచ్చు, మనం మనం చెప్పిన సమయానికి ఆ పని అయిపోతుంది అన్నప్పుడు బై అని వాడతాం మనం. ఓకే, నెక్స్ట్ వచ్చేసి she she will have gone to college tomorrow by ten A M. Ten A M కల్లా రేపు మార్నింగ్ ఆవిడ కాలేజ్కి వెళ్ళి ఉంటారు. She will have gone to office by eleven A M tomorrow. రేపు మార్నింగ్ లెవెన్ ఏఎం కల్లా ఆవిడ ఆఫీస్ వెళ్ళి ఉంటారు. అంటే ఖచ్చితంగా ఆ సమయానికల్లా పని జరిగిపోయి ఉంటుంది. నెక్స్ట్ ఇటుతో it will have gone to Delhi tomorrow by ten A M. Otherwise it will have gone to Delhi by ten by one P M tomorrow. రేపు మధ్యాహ్నం ఒంటి గంట కల్లా అది ఢిల్లీ చేరి ఉంటుంది. ఏది బస్ అనుకోండి, కార్ కానీ ప్లేన్ కానీ, ఎప్పుడు? రేపు మధ్యాహ్నం వన్ పిఎం కల్లా. ఓకే, అది ఆరోది. ఏడోది లాస్ట్ వచ్చేసి ఫ్యూచర్ పర్ఫెక్ట్లో they will have gone to college. Okay, మనం టైం పెట్టచ్చు ఇక్కడ, they will have gone to college by eleven A M tomorrow. అంటే వాళ్ళు రేపు మార్నింగ్ లెవెన్ ఏఎం కల్లా, పదకొండు గంటల సరికల్లా కాలేజ్ వెళ్ళి ఉంటారు. ఇది ఫ్యూచర్ పర్ఫెక్ట్. ఓకే, I విల్తో shall have వాడతాము, షెల్ have వాడి వర్బ్ యొక్క మూడో ఫామ్ వాడతాము. మిగతా you, he, she, it, దేలతో will have వాడి will have వాడి వర్బ్ యొక్క థర్డ్ ఫామ్ వాడతాము. ఏదైనా వర్బ్ కానివ్వండి. Suppose okay I will have, మీరు సపోజ్ రేపు లంచ్ చేస్తుంటారనుకోండి, సపోజ్ రేపు మార్నింగ్ నైన్ ఏఎం కల్లా మీరు ఎలా చెప్పొచ్చు అప్పుడు? I shall have taken lunch by nine A M tomorrow. I shall have taken lunch by nine A M tomorrow. రేపు మార్నింగ్ నైన్ ఏఎం కల్లా నేను లంచ్ సేవ్ చేసి ఉంటాను. అలాగా ఏదైనా వర్బ్ మార్చేసి మీరు అలాగే దాని ప్రకారంగా చెప్పొచ్చు. ఓకే, మీరు రేపు మార్నింగ్ నైన్త్ కల్లా ఎగ్జామ్ I mean రాసి ఉంటారనుకోండి, I shall have written exam by nine A M tomorrow. రేపు మార్నింగ్ నైన్ కల్లా ఎగ్జామ్ రాసి ఉంటారు. ఏదైనా పని జరిగిందాన్ని మనం ఇక్కడ వర్బ్ మార్చుకొని, వర్బ్ ప్రతిది కూడా మూడో ఫామ్ ఉంటుంది ఫ్యూచర్ పర్ఫెక్ట్లో. షెల్ have will హ్యావ్తో పాటు వర్బ్ యొక్క మూడో ఫామ్ను వాడాలి. ఓకే, అది రూల్ అనమాట. మీరు బాగా ఇది ప్రాక్టీస్ చేయండి. చూడండి ఇక్కడ ఎలా రూల్స్ మనం ఎలా వాడాము అనేది. దీన్ని బట్టి మీరు ఈ విధంగా మనం బాగా ప్రాక్టీస్ చేయండి. మీరు మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే just you can inform me. At the same time ఈ మళ్ళీ బాగా మీరు I think you have understood these all these seven persons with in the future perfect form. Just to practice it, it's very useful for you. Future perfect to express any action that will have been completed or perfected in future at a particular time or given time. So that it's very useful for you whenever you speak English with anybody, even if anybody expresses any sentence in future perfect, you can express very easily, perfectly. You can t- talk to them in the future perfect form, and at the same time you can understand if they speak in future perfect. వాళ్ళు చెప్పింది మీరు అర్థం చేసుకోవచ్చు. మీరు దాని ఫ్యూచర్ పర్ఫెక్ట్లో ఖచ్చితంగా ఆ వాక్యాన్ని తప్పు లేకుండా త్వరగా ఈజీగా అర్థం చేసుకొని వాళ్ళతో మాట్లాడవచ్చు. ఓకే, మీరు ఇది బాగా ప్రాక్టీస్ చేయండి. I wish you all the best. Have a nice day. Please practice these all things. If you have any doubts, ఒకవేళ మీకు డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నేను మీ డౌట్స్ క్లియర్ చేస్తాను. I wish all the best. Have a nice day. Thank you.